సందేహించువాడు గాలి చేత రేపబడి ఎగిరిపడు సముద్ర తరంగమును పోలి ఉండును. అట్టివాడు తన సమస్తమైన మార్గములో ద్విమనస్కుడు గనుక అస్థిరుడు గనుక ప్రభువు వలన తనకేమైనా దొరుకునని తలంచుకొనరాదు, జరగదన్నాడు. సందేహం దేవుని శక్తిని అడ్డగించేటువంటి ఒక సంగతి. సందేహించొద్దు, విశ్వసించు, దేవుణ్ణి విశ్వసించు. దేవుని ప్రతినిధిగా భూమి మీద నీకు అందుబాటులో దేవుడు పెట్టిన దైవజనుడు చేతులుంచినప్పుడు కూడా విశ్వసించు, ఖచ్చితంగా కార్యం జరిగింది. సందేహించిన వాళ్ళ జీవితంలో జరగదు. ఏముందిలే ఆయన అనుకోవచ్చు నువ్వు, అంతే, అంతవరకే పనిచేసింది. ఏముందిలే ఆయన అంటే ఏం లేదు, లేదు లేదు, దేవుడు ఏర్పరచుకున్న పాత్ర ఆయన చేయించితే నా జీవితంలో కార్యం జరిగింది అనుకుంటే జరిగింది. నీ విశ్వాసాన్ని బట్టే నీ కార్యం. కాబట్టి విశ్వాసాన్ని అడ్డగించున్నది సందేహము. విశ్వాసం లేకపోతే దేవుని శక్తి ఎంత గొప్పదైనా పని చేయదు మన మీద. ఆ శక్తి మన మీద పని చేయాలంటే ఖచ్చితంగా విశ్వాసం మనకు అవసరమై ఉంది. సందేహం మనకు ఉండకూడదు. నువ్వు మోకాళ్ళలోని ప్రార్థించినప్పుడు సందేహించొద్దు. దైవజనుడు నీ మీద చేతులుంచినప్పుడు సందేహించొద్దు. దైవజనులు సంఘములో ఉన్నటువంటి సేవకులు మీ మీద చేతులుంచినప్పుడు మీరు సందేహించొద్దు.